గత 2 సంవత్సరాల క్రితం మేడారంకు వెళ్లే భక్తులతో పోలిస్తే ఈసారి జరిగే మేడారం మహాజాతరకు పరకాల ప్రాంతం నుండి భక్తులు పెరిగినట్లు ఆర్టీసీ అధికారులు కృష్ణకుమారి తెలిపారు. ఇక ప్రయాణికుల సౌకర్యార్థం పరకాల పట్టణంలోని అంగడి మైదానంలో అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు ఆమె తెలిపారు. పరకాల నుండి ఆర్టీసీ డిపో 250 బస్సులను ఏర్పాటు చేసిందని, ఇక్కడి నుండి వెళ్లే ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం ఏర్పడకుండా గమ్యస్థానానికి చేర్చే విధంగా చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. గత 3 రోజుల నుండి భక్తులను మేడారం జాతరకు చేర్చే విధంగా ఆర్టీసీ చర్యలు చేపట్టిందని అన్నారు. ఇప్పటి వరకు పరకాల ఆర్టీసీ డిపో పరిధిలో 7-8 వేల మంది మహిళా ప్రయాణికులు మేడారంకు పంపామని అన్నారు.
ఎండ ఇప్పుడు ఈ టైం వరకు ఈ టెంట్ వేసి ఉంచితే బాగుండని పోతాంటే వత్తంటే లైన్ కొరకు.
టికెట్ తీసుకొని వాళ్ళని ఎక్కిద్దామంటే ఎక్కనిస్తలేరు బస్సు ఆర్టీసీ వాళ్ళు. పిల్లలు ఎండలో నిలబడలేకపోతున్నారు, చాలా ఇబ్బంది అవుతుంది. మిగతా సౌకర్యం అనేది బాగానే ఉంది.
ఈ తడక లేకపోయేసరికి అది చిన్నపిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. లైను పొడుగు ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది. మీదేంటంటే కొంచెం ఏమన్నా నీడలా ఉంటే బాగుండేది. వీళ్ళు వేస్తే ఏది సిబ్బంది ఆర్టీసీ వాళ్ళు చేస్తే బాగుండేది.
30 మంది ఉంటే వాళ్ళని ఒకే బస్సులో ఎక్కేయకుండా రెండు రెండు బస్సులు పంపిస్తారు. కొంచెం ప్రాబ్లం అవుతుంది సార్ మాకు. దీనివల్ల లైన్లో ఉండాలంటే కొంచెం టెంట్ దూరం అయిపోయింది, చాలా లాంగ్ అయిపోతుంది, ఎండ బాగా తీవ్రంగా కొడుతుంది. అట్లా చిన్న పిల్లలకు చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. దాంట్లో మాకు ఇంకా మాకు సౌకర్యం కల్పించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్. దాంట్లో చాలా బాగుంది.